వసతి గృహం నుంచి బాలికలు ఎందుకు వెళ్లిపోయారు అని ప్రశ్నించినందుకు ఫోటోలు తీసి బెదిరిస్తున్నారని విలేకరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం Bapatla జిల్లా చీరాల పట్టణంలోని సాయి ప్యాలెస్ రోడ్ లో ఉన్న బీసీ బాలికల సాంఘిక సంక్షేమ హాస్టల్లో పది సంవత్సరాలు గల ముగ్గురు బాలికలు హాస్టల్ వార్డెన్ ధోరణికి నిరసనగా బయటకు వెళ్లిపోయారు. ఆ బాలికల ధోరణి అనుమానాస్పదంగా ఉండటం గమనించిన మార్కెట్ సెంటర్లోని డాక్యుమెంటరీ రైటర్ తనకు తెలిసిన ఓ ఛానల్ విలేకరికి విషయం తెలిపారు. ఆ ఛానల్ విలేకరి సిటీ న్యూస్ తెలుగు విలేకరికి విషయం తెలుసుకోమని కోరగా వెళ్లి ఆ బాలికను కలిసి విషయం తెలుసుకోవటం జరిగింది. అనంతరం వారిని న్యాయవాది షరీఫ్ నేతృత్వంలో చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ లో అప్పగించారు. స్పందించిన ఎస్ఐ ఆ బాలికను పోలీస్ సిబ్బందితో హాస్టల్ కి పంపించడం జరిగింది. ఈ విషయమై హాస్టల్ వార్డెన్ పాలపర్తి కోటేశ్వరమ్మను వివరణ కోరగా అందుకు నిరాకరించిన వార్డెన్ తన కుమారునితో కలిసి ఫోటోలు తీసి వార్త బయటకు వస్తే తాట తీస్తామంటూ బెదిరించడం జరిగిందని సిటీ న్యూస్ విలేకరి ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే బెదిరించిన విషయంపై ఎస్ఐకు ఫిర్యాదు చేశారు.
అక్కయ్యకి మొన్న మోషన్స్ అయితే సాగు కొట్టింది. అసలు ఆ రోజు ఆగింది హాస్టల్.
చెప్పండి.
కొడతారు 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 కొడతారు
ఆ? ఎవరు కొడుతుంది?
పేరు చెప్ప, పేరు చెప్పి చెప్పండి.
పేరు తెలియదు.
ఆ పేరు తెలియకుండా వాటిని ఎట్లా అయిందని?
ఏ వార్డెన్ మీ? ఎక్కడ హాస్టల్ మీది?
హాస్టల్
పేరేం పేరు? హాస్టల్ పేరు?
B C hostel.
B C hostel. ఎక్కడ మమ్మల్ని? ఏం చదువుతున్నారు మీరు?
Seven seven
నువ్వు మీ పేరు?
Sridevi Rani.
ఆ, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు?
పొలం
ఏ ఏ ఊరు మీది?
జరుగులు జరుగులు
ఆ?
మీది
మా ఇక్కడ చీర
చీరాల. చీరాల ఎక్కడ?
కారం చెట్టు గేట్ కట్టానికి
కారంచేడు గేట్. మీదమ్మాయి పత్తిపాడ.
మాది పత్తి.
ఏం కులం మీది?
మీరు వచ్చేటి వెళ్ళాలని వచ్చారు మరి బయటికి.
మీ కమ్యూనిటీ, మీ కులం చేస్తా చెప్పు.
గ్యాస్ ఏం కాదు.
లేకపోతే నా చదువు
ఏముంది?
బాగలేదు మేడం అంటే వెళ్ళండి మా ఇంటికి అట్లా
ఆ, ఏం బాగాలేదు మీకు?
సార్. నాకైతే మొన్నటి నుంచి stomach problem sir, stomach.
జ్వరం, Stomach problem. హాస్పిటల్లో పీజీ లేదా? ఆ,
నన్ను పిల్లలు చెప్తే ఏమి అనేది కొట్టింది. పైగా స్కూల్కి వెళ్ళమని చెప్పినామని కొట్టింది.
కొడుతుంది వార్డెనేనా కొడుతుంది మిమ్మల్ని? ఆ, ఏం పేరు ఆమెది?
ఏం పేరు మా వాడి పేరు?
పేరు
పేరు తెలియదు. ఎక్కడ మీ హాస్టల్?
ఏం పేరు?
ఎక్కడ?
పేరు బీసీ హాస్టల్.
బీసీ హాస్టల్ ఎక్కడ ఉంది అది?
సాయి ప్యాలెస్ రోడ్లోనా?
ఏం చదువుతున్నారు మీరు?
Sixth seventh
Sixth seventh seventh.
seventh.
మీ పేరు?
Lakshmidevi Rani.